తెలుగు సినీ ఇండస్ట్రీలోకి స్వయం కృషితోనే వచ్చి తనలోని టాలెంట్ని నిరూపించుకుని నెంబర్ 1 హీరోగా ఎదిగిపోయారు టాలీవుడ్ Megastar Chiranjeevi గారు. అలా దాదాపు 4 దశాబ్దాలుగా తనదైన చిత్రాలతో అలరించడంతో పాటు టాప్ హీరోగా ఆవరణ చూపిస్తూనే ఉన్నారు. ఈ మధ్య కాలంలో వరుసగా మూవీలు చేస్తూ దూసుకెళ్తున్నారు Megastar Chiranjeevi గారు. ఇలా ఇప్పుడు విశ్వంభర చేస్తున్న విషయం తెలిసిందే. Megastar Chiranjeevi గారు ప్రస్తుతం తన 156వ సినిమాగా విశ్వంభరను చేస్తున్నారు. దీన్ని బింబిసార ఫేమ్ వల్లిడి వశిష్ఠ తెరకెక్కిస్తున్నారు. ఈ చిత్రం సోషల్ ఫ్యాంటసీ జోనర్లో డిఫరెంట్ కాన్సెప్ట్తో రూపొందుతోంది. దీంతో మూవీపై ఆరంభంలోనే భారీ స్థాయిలో అంచనాలు ఏర్పడ్డాయి. అందుకు తగ్గట్లుగానే దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. ఎంతో ప్రతిష్టాత్మక తెరకెక్కుతున్న విశ్వంభర సినిమాకి పాన్ ఇండియా రేంజ్లో పలు భాషల్లో తెరకెక్కిస్తున్నారు. ముఖ్యంగా ఈ చిత్రంలో ఎన్నో సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్లు కూడా పెడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమాలో టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు అందరూ నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. కాకపోతే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఈ Megastar Chiranjeevi గారి సినిమాలో నటుడు విజయ్ సేతుపతి గారు నటిస్తున్నారట. విలన్ పాత్ర అని తెలుస్తోంది. అయితే దీనిపై అధికారిక సమాచారం రావాల్సి ఉంది. ఇకపోతే Megastar Chiranjeevi గారు వశిష్ఠ కాంబోలో వస్తున్న విశ్వంభర మూవీని యూవీ క్రియేషన్స్ బ్యానర్పై నిర్మిస్తున్నారు. ఇందులో త్రిష హీరోయిన్గా వరలక్ష్మి శరత్ కుమార్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. అలాగే రాణా, సింబు తదితరులు విలన్గా నటిస్తున్న టాక్ నడుస్తోంది. ఈ చిత్రం వచ్చేడాది జనవరి 10న రిలీజ్ కాబోతోంది.